ఆ ధనియ భామలాట ఎన్నో ఆటలు వాడంగా ఎన్నో పాటలు వాడంగా ధనియ భామలే ఎవ్వలారా విన్నావా? ఆ ధనియ భామలు ఏమంటున్నారు? ఓ అక్కలారా, ఆటలాడంగా పాటలు పాడంగా అందులో ఒకటి లేచి ఏమంటున్నదాట, ఇది కడుపు ఉబ్బున్నది కదా.
ఇప్పుడే చాయ్
ఓ చెల్లా, ఏమైంది? ఎందుకో నీకు బొత్తుబ్బిందిగా, సాయ తాగినా బీరు తాగినవే చెల్లా.
చాయ్ తాగినా ఇప్పుడు. బియ్యం తాగినా.
ఓ చెల్లెల్లారా, నీ కడుపు ఉబ్బు ఏమున్నది? దీనికి అంటుడు కడుపు అయినా కానీ ఇంటికి మోసమే కానీ దీన్ని కూడా అంటుడు ఉబ్బినట్టే ఉన్నది, అంతేనా?
మళ్ళీ మీద తాగుతాడు.
ఓ చెల్లెల్లారా, ఓ అక్కలారా, ఏందే ఎందుకు బొత్తలని ఉబ్బిన్నాయి మీకు? మీ ఎందుకు ఉబ్బున్నాయి?
మునిగినాక నీళ్ళు తాగలేదా?
ఏమో
మునిగి నీళ్ళు తాగలేదా?
ముర్రి నీళ్ళు తాగినావా? ఓ చెల్లా, నీ ఎందుకు ఉబ్బిందే?
మునిగినప్పుడు నోట్లోకి నీళ్ళు పోయినాయి.
మునిగినప్పుడు నోట్లో నీళ్ళు పోయినా, నీదెందుకు పోయిందే? నువ్వు కూడా మునిగినావా?
నేను మునగాలే కానీ నోట్లో నీళ్ళు పోయినాయి.
నేను నోట్లో పోయినా పిచ్చోళ్ళ.
నీళ్ళ కడప
ఓ చెల్లెల్లారా, విన్నారానే? ఓ చెల్లెల్లారా, ఒకరు కాదు ఇద్దరు కాదు 101 మంది ఒక తీరుగా ఉన్నది గర్భములు. ఓ చెల్లెల్లారా, ఓ లంజముండలారా, నేను చెప్తున్నా నా మాట విన్నారానే?
లంజం ఉండాలా? అవు
మనం ఒక రోజు కాదు రెండు రోజులు కాదు చెల్లా, ఇప్పటికి ఏడు తల్లి ఏడు పగలు గంగ పారు గారు గంగ మీద వండుపోయ్యా, మనం గంగలోనే ఉన్నాం చెల్లా.
అవు అవు అవు
ఆరంగ పారంగ నోట నీళ్లు పోయినాయి, మన గర్భములు ఉబ్బినాయి.
అవు
విన్నావా? మనం 101 మంది ఉన్నాము, 50 మంది మీరు కింద వాళ్ళు మేము దొక్కుతాం.
అవు.
అప్పుడు.
ఓ చెల్లా, మీరు కింద వండులే మేము దొక్కుతాం.
తక్కువ అవుతాయి.
అయితే గట్ల కాదే, మేము దొక్కుతే మీ నోటి కడుపులో నీళ్ళు బయటికి వెళ్తాయి, వెళితే మీరు వండుల్ని.
వెళ్తాయా? అయితే నువ్వు పెద్దదానివి అక్క, నువ్వే ఫస్ట్ నువ్వే ఫస్ట్, నీ కడప
నేనే వండాలా? లేదే, మీకు తొక్కరా చక్కగా, ఈ పక్క దొక్కకపోతే ఆ పక్క దొక్కుతారు.
దొక్కదు దాకా పెద్దదానివి కదా నువ్వు ఫస్ట్ వాడు.
లేకు ఇగో నాకు సకులం తెలుసు కాబట్టి బరబ్బరి పొత్తి కడుపులో వస్తుంది, నోటి బయటకు వెళ్తాయి. విన్నారా?
అవు.
అని 101 భామలు 50 మంది కింద పన్నారాట. ఓ ఎవ్వలారా, 50 మంది ఏనాడు కింద పన్నంగా నీళ్ళ గర్భమైతే తల్లి అగో నిత్యంగా వెళ్ళిపోవరారా. నీళ్ళ గర్భమైతే దేవుడా నిత్యంగా వెళ్ళిపోవలారా. అయి మాయగారి దంగమోడు అడు మాయ గర్భాలు పెట్టి పాయనవ్వలారా. మాయగారి రంగమోడు మాయ గర్భాలు పెట్టిపోయిన శంకరుడాట కింద వన్న తల్లుడేమంటున్నారాట, వసే తగిలి ముండలే
ఏమైంది
ఓ
ఏమైంది
లే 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 నీ మీద మన్ను కాలు తీయ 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 లంజముండ తీయ అబ్బా వాళ్ళ విలువరాయ దేవుడా.
ఏమైంది ఏమైంది అక్క, ఏమైంది? తీసిన తీసిన తీసిన.
అవ్వా కన్న వాళ్ళు ఏమనుకుంటున్నారాట, ఒరి దంగమోడా ఎంత పని చేసినామురా ఒరి దంగమోడా, మేము మరణమే లేకుండా వరమియ్యమన్నాము గాని మాయ గర్భాలు పెట్టి పోతిర మరి దంగమోడ ఒరే దంగమోడా, నీ గుడి గుండముగాను అగో నీ గుళ్ళ పోలు పోయ్యా, నీ గుడి గుండము గాను నీ గుళ్ళ పోలు పోయ్యర దంగమోడా, మరణమే లేకుండా వరమిచ్చమనుకున్నాము మీకు మాయ గర్భాలు పెట్టి పోయినవురా అని కన్న తల్లులు అనుకుంటున్నారా అట.
ఓయ్.
ఏందే గదేం మూలకు గురుగుతుంది కదా, ఏందే అక్కవో అక్క మన గర్భాలైన అంటావా అని మనం ప్రెగ్నెంట్ అయినావా అని
అవునవును. ప్రెగ్నెంట్ కడుపుతో ఉన్నావే.
తాగుతున్నావా? ఏంది పేరు మాట్లాడతారా పిల్లకుండా ఇలా.